హాయ్, నమస్తే, welcome to Manamtv. అయితే గత కొద్ది కాలంగా మంచు మోహన్ బాబు కుటుంబ కలహాలు రోడ్డున పడడం, అది విపరీతమైన ప్రజలందరూ కూడా విపరీతమైన స్పందన రావడం, అదేవిధంగా భౌతిక దాడులకు ఒకరినొకరు ఎగబడడం, ఇవన్నీ తరచూ మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయితే గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో కొంత స్తబ్దత వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. 4 రోజుల క్రితం ఏదైతే మంచు మనోజ్ ఎవరైతే ఉన్నారో మంచు మనోజ్ తన తల్లి పుట్టినరోజు వేడుకలకు విష్ణు తన అనుచరులు తను చంపడానికి ప్రయత్నం చేశారనే ఆరోపణలు, ఆ తదనంతరం తన తల్లి ఎవరైతే ఉన్నారో వారు ఆ వార్తను ఖండించడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే పెదరాయుడుకు కేసులు కష్టాలు తప్పట్లేదా? పెదరాయుడుకు ఇప్పటికే మోహన్ బాబుకు కోర్టు 24వ తారీఖు విచారణ హాజరు కావాలనే ఆదేశాలు ఇప్పటికీ ఉన్నప్పటికీ మోహన్ బాబు జల్పల్లి హౌస్లోనే ఉన్నారా లేదా దుబాయ్ వెళ్ళారా అనే అనుమానాలు అయితే బయట చక్కర్లు కొడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. మోహన్ బాబుకు ఇండస్ట్రీలో తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం కాకుండా ఇండస్ట్రీ ఒక పెద్దగా కూడా ఆయన అనేకసార్లు వ్యవహరించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎందుకంటే మోహన్ బాబు ఫ్యామిలీ కానీ మోహన్ బాబుకు కానీ ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి అంటూ అనేక రకమైన ట్యాగ్ లైన్స్ అయితే ఉన్నాయి. అటువంటి మోహన్ బాబు కుటుంబంలోనే వారి తనయులు మధ్య పొరపచ్చాలు ఏర్పడడం, ఆస్తి తగాదాలా లేదంటే కనుక వ్యక్తిగత దోషాల, మరి ఏ విధమైన కారణాలు అనేది ఇప్పుడు దాకా బయటికి రాని పరిస్థితి అయితే నెలకొంది. అయితే మోహన్ బాబు కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఒకరినొకరు బౌన్సర్లు దాడికి దిగారు. ఆ దాడిల్లోనే దాన్ని కొనసాగిస్తూనే ఏదైతే మోహన్ బాబు ఉన్నారో ఆయన ఒక విలేకరుపై దాడి చేయడం జరిగింది. ఒక మీడియా ప్రతినిధిపై దాడి చేయడం, అతనిపై కేసు కూడా హైదరాబాద్ సిపి పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ఇప్పటికే 24వ తారీఖు హాజరు కావాలని అయితే కోర్టు అయితే ఆదేశాలు ఉన్నాయి. మరి మోహన్ బాబు కొంతకాలం అనారోగ్య కారణంగా కాంటినెంటల్ హాస్పిటల్లో చేరడం జరిగింది. వైద్యుల చికిత్స అనంతరం తన ఇంటికి చేరారు. అయితే ఆ సమయంలోనే మోహన్ బాబు ఎక్కడికో పరారయ్యారు అంటూ ఆరోపణలు వినపడడం, అదే సమయంలో మోహన్ బాబు ఆ వార్త ఖండిస్తూ నేను జనపల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నాను, తనకు కొంత అనారోగ్యం కారణంగా వైద్యులు తనకు ఇంటి వద్దే చికిత్స అందిస్తున్నారు అని సమాచారం బయటికి వాయిస్ మెసేజ్ ద్వారా, ఆడియో ద్వారా పంపడం అయితే జరిగింది. అనంతరం ఎవరైతే దాడికి గురయ్యారో ఆ ప్రతినిధిని కలవడం, క్షమాపణ చెప్పడం కూడా జరిగింది.
ఈ పరిణామాలన్నీ ఒక్కసారిగా చోటు చేసుకున్నాయి. ఒక్కసారిగా దీని అనంతరమే మంచు మనోజ్ మళ్ళా దీన్ని ఆసక్తికరంగా బయటకు తీసుకురావడం, తనపై దాడి జరిగిందని హత్యాయత్నానికి ప్రయత్నించారంటూ ఆరోపణలు చేయడం, ఈ సీన్లన్నీ కట్ చేస్తే ఇప్పుడైతే మంచు ఫ్యామిలీలో ఒక స్తబ్దత వాతావరణం అయితే నెలకొంది. ఎవరు కూడా బయటకు వచ్చి ఇది విషయం అని ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి. ఈ రకమైన సిచ్యువేషన్లో మోహన్ బాబు ఆల్రెడీ దుబాయ్ ఏదైతే విష్ణు ఉంటున్నారో ఆ విష్ణు నివాసం దుబాయ్లో ఫ్యామిలీతో ఉంటున్నారన్నారు. విష్ణు దాన్ని న్యూయార్క్ అమెరికాలో ఉంటున్నానని ఆయన చెప్పడం జరిగింది. అయితే దుబాయ్లో అతనికి నివాసం ఉన్నట్టుగా, ఆ నివాసంలోనికి మోహన్ బాబు వెళ్ళిపోయినట్టుగా అయితే సమాచారం అందుతోంది. ఈ సమాచారం అవునా కాదా అనేది వారి కుటుంబ సభ్యులే తెలపాలి. ఎందుకంటే మోహన్ బాబు వెళ్ళిపోవడానికి అయితే బలమైన కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన వయసు రీత్యా 75 సంవత్సరాలు ఉంటాయి సుమారు. ఆ 75 సంవత్సరాల్లో ఇప్పుడు జైలు బాట పట్టాల్సి వస్తుందా అనే భయాందోళన కూడా కలిగి ఉండొచ్చు. ఆ విధంగా ఒక స్థాయి, ఒక ఇండస్ట్రీలో ఒక పెద్దగా నిర్వహించిన వ్యక్తి జైలు బాట పడితే అది ఒక అవమానకరంగా భావించి ఉండవచ్చు. అందుకనే దుబాయ్ వెళ్ళిపోయారా, దుబాయ్లోనే నివాసం ఉంటున్నారా అని ఆ అనుమానాలు, ఆ వార్త అయితే కనుక అటు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ప్రచారం, విస్తృత స్థాయి ప్రచారం అయితే జరుగుతుంది. ఈ మంచు మనోజ్ మంచు విష్ణు ఎపిసోడ్ ఏదైతే ఉందో అది తారాస్థాయికి చేరిందని చెప్పాలి. వారు ప్రధానంగా దేని గురించి పోరాడుతున్నారా అనేది ఇప్పుడు దాకా ఎవరికి స్పష్టత లేని పరిస్థితి అయితే నెలకొంది. మంచు విష్ణు కానీ మంచు మనోజ్ కానీ ఎవ్వరూ కూడా సమస్య ఇదేనైతే బయటికి ఇప్పుడు దాకా చెప్పని పరిస్థితి అయితే నెలకొంది. మేము వారి వివాదాలు బయటకు వస్తున్న కొద్దీ ఒకరినొకరు నేను బయట పెడతాను, నేను బయట పెడతాను అంటున్నారు. కానీ ఎవరు కూడా అసలు ఏమి జరిగింది, ఆ ఫామ్ హౌసే కారణమా, ఆ ఫామ్ హౌస్ గురించేనా ఈ గొడవలన్నీ, ఇటువంటి ఏది కూడా సమాచారం బయటికి రాని పరిస్థితి అయితే నెలకొంది. ఆస్తి గొడవలే ప్రధాన కారణంగా పలు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏదైతే జల్పల్లి ఫామ్ హౌస్ సుమారు 30 ఎకరాల్లో ఉందో ఆ జల్పల్లి ఫామ్ హౌస్ చుట్టూ ప్రభుత్వానికి సంబంధించిన అటవీ ప్రాంతం అయితే ఉంది. ఆ అటవీ ప్రాంతంలోనే ఈ జల్పల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా ఏర్పాటు చేసుకుని అటవీ ప్రాంతంలో మంచు మనోజ్ ఫిలిం సిటీ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఎవరైతే మంచు మనోజ్కి అత్యంత సన్నిహితుడైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ బీఆర్ఎస్ నాయకులను అడ్డుపెట్టుకుని ఈ రకంగా పర్మిషన్లతో ఇక్కడ ఒక ఫిలిం సిటీ ఏర్పాటు చేద్దామని మంచు మనోజ్ తన తండ్రి వద్దకు ప్రతిపాదన తీసుకొచ్చారని అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందడం, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, ఇవన్నీ కూడా అతలాకుతలమయ్యాయి. మంచు మనోజ్ ఏదైతే ప్రణాళిక ఉందో అది దెబ్బతిందనేది కూడా విమర్శలు, ఆరోపణలు అయితే అతను బలంగా వినిపిస్తున్నాయి. ప్రధాన కారణం ఆ జల్పల్లి ఫామ్ హౌసే. ఆ జల్పల్లి ఫామ్ హౌస్ చుట్టూరానే ఉంది. ఆ జల్పల్లి ఫామ్ హౌస్ను మంచు మోహన్ బాబు మంచు విష్ణుకి ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారు, కానీ మంచు మనోజ్కి ఇవ్వడానికి సుముఖతగా లేరు. అందుకే ఈ ప్రధాన కారణం ఈ వివాదాలన్నిటికీ అని అయితే బయట విమర్శలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మోహన్ బాబు కోర్టుకి 24వ తేదీన పోలీసుల విచారణకు 24న విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రస్తుతం మోహన్ బాబు హైదరాబాదులో లేరని, దుబాయ్లో ఉన్నారని అయితే పెలు అనుమానాలు, అదేవిధంగా సంచలన వార్తలు అయితే బయట చక్కర్లు కొడుతున్నాయి. ఇదంతా పూర్తిగా 24న విచారణకు హాజరు అవుతారా మోహన్ బాబు, లేదా అప్పుడు పోలీసులు నోటీసులతో మోహన్ బాబు హాజరయ్యే విధంగా చేస్తారా? ఇవన్నీ జరగాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.